Welcome to Politikos media. ప్రస్తుతం మనం అనకాపల్లి జిల్లాలోని పరవాడ మండలం ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ఉన్నాం. ఇక్కడ ఏదైతే ఈ రక్షిత్ డ్రగ్స్ ప్రవేట్ లిమిటెడ్ కంపెనీలో తెల్లవారు ఐదున్నర గంటలకు ఈ ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో కంపెనీలో ఉన్నటువంటి విషవాయువులు ఏదైతే ప్రొడక్షన్ నెంబర్ బ్లాక్ వన్లో హైడ్రోజన్ సల్ఫైడ్ వాయువులు విడుదల కావడంతో ఒరిస్సా రాష్ట్రానికి చెందిన ఇద్దరు కార్మికులు అస్వస్థతకు గురయ్యారు. అయితే అస్వస్థతకు గురైన వెంటనే కంపెనీ యాజమాన్యం అలాగే తోటి కార్మికులు వీరిని హుటాహుటిన Vishakaలోని షీలానగర్ వద్ద ఉన్నటువంటి కిమ్స్ ఐకాన్ ఆసుపత్రికి తరలించారు. సో ప్రస్తుతం వారికి అక్కడ చికిత్స అందుతోంది. అయితే ఈ ప్రమాదం జరిగిన ఘటనకు సంబంధించి యూనియన్ నాయకులు కూడా ఈ కంపెనీ వద్ద చేరుకొని కంపెనీ యాజమాన్యాన్ని పలు డిమాండ్ చేశారు. సేఫ్టీ ఆడిట్ లేకుండా ఎలా అంటే సేఫ్టీ తీసుకోకుండా కార్మికులను ఎలా విధుల్లోకి తీసుకున్నారంటూ వారైతే ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుతం అయితే ఈ కంపెనీ వద్ద వీళ్ళంతా కూడా ప్రస్తుతం ఈ షిఫ్ట్లో పదహారు మంది ఉన్నట్లుగా తెలుస్తుంది. పదహారు మందిలో ఏదైతే ఈ రియాక్టర్ ఉందో రియాక్టర్ వద్ద ఇద్దరు కార్మికులు ఈ వాయువులను పీల్చి ఈ అస్వస్థకు గురయ్యారు. ప్రస్తుతం వారిని ఈ Vishakaలోని ఆసుపత్రికి తరలించారు. అయితే ఇప్పటికే ఈ ఘటనకు సంబంధించి పరిశ్రమ శాఖ మంత్రి కూడా ప్రకటన అయితే విడుదల చేశారు. బాధితులకి మెరుగైన వైద్యం అందించే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన చెప్పారు. ఎందుకంటే బాధితులు ఎవరు కూడా స్థానికులు కాదు, ఒరిస్సాకు చెందినవారు. సో వీరిద్దరిని కూడా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం తరపున వారికి వైద్య సదుపాయం అందేలా చూస్తామని అప్పటికే ఒక ప్రకటనలో విడుదల చేశారు. అలాగే కంపెనీకి సంబంధించి ఏవైనా తదుపరి కంపెనీ తప్పిదం ఉన్నట్లయితే వారిపై కూడా చర్యలు తీసుకునే దిశగా మేము ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పారు. సో ఇక్కడ ఇది తాజా పరిస్థితి. మనం ఇప్పుడు హాస్పిటల్ వద్దకు వెళ్ళి అక్కడ పరిస్థితిని చూద్దాం. సో ప్రస్తుతం మనం Vishakaలోని షీలానగర్ వద్ద ఉన్నటువంటి కిమ్స్ ఐకాన్ హాస్పిటల్లో ఉన్నాం. ఏదైతే ఇవాళ తెల్లవారుజామున ఐదున్నరకు జరిగినటువంటి విషవాయువులు లీక్ అయిన ఘటనకు సంబంధించి ఇద్దరు ఒరిస్సాకు చెందిన కార్మికులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వారిని ఈ హాస్పిటల్కి తీసుకొచ్చారు. సో వారిలో ఇక్కడ ప్రస్తుతం వారిని హుటాహుటిన ఎమర్జెన్సీకి తరలించారు. ఎమర్జెన్సీలో చికిత్స అనంతరం వారికి మెరుగైన వైద్యం కోసం ఐసీయూకి తరలించారు. సో ప్రస్తుతం వారికి చికిత్స అయితే అందుతుంది. స్థానిక పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఇప్పుడే ఈ హాస్పిటల్కి చేరుకున్నారు. హాస్పిటల్ చేరుకుని బాధితులకు అందుతున్న వైద్యంపై అధికారులను, వైద్య సిబ్బందిని ఆరా తీస్తున్నారు. సో ఈ ఘటనకు సంబంధించి అయితే ప్రస్తుతం వైద్యులైతే వారిని రక్షించేందుకు కృషి చేస్తున్నారు. సో ఇప్పుడు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఏం మాట్లాడుతున్నారో చూద్దాం.
ఈరోజు ఉదయం పరవాడ మండలం ఫార్మాసిటీలో రక్షిత డ్రగ్స్ అనే కంపెనీలో ఒక చిన్న సంఘటన జరిగింది. ఏదైతే ఉదయం ఉదయం షిఫ్ట్ మొదలయ్యే టైం ఐదు నలభై గంటల టైంలో కార్బన్ డైఆక్సైడ్ లీక్ వల్ల ఒక ఇద్దరు ఎంప్లాయీస్ అస్వస్థతకు గురవటం, అది పీల్చటం వల్ల వాళ్ళు స్లబ్బర్ దగ్గర ఉన్నారు. ఆ స్లబ్బర్ దగ్గర ఉండటం వల్ల ఆ ఏరియాలో జరిగిన లీక్ వల్ల వాళ్ళు కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా పీల్చటం వల్ల ఇద్దరు కూడా మోహం తిరిగి పడిపోవటం, వాళ్ళు ఇమీడియట్గా అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న ఫస్ట్ ఎయిడ్ చేసి కిమ్స్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఒక అతని ఆరోగ్యం, వీళ్ళిద్దరూ కూడా ఒరిస్సాకి చెందిన అక్కడ లేబర్గా చేస్తున్నారు. దేవ్ సింగ్ ఒక అతను, ఉగ్రేశ్వర గౌర గౌడ్ అని చెప్పి ఇంకొక అతను. వీళ్ళిద్దరూ పోస్టులు లేబర్ పోస్టులు, ఒరిస్సాకి చెందిన వాళ్ళు. ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ, ఎన్ని విధాల ప్రభుత్వం నుంచి కానీ మా నుంచి పొలిటికల్గా కానీ ఎన్ని హెచ్చరికలు జారీ చేసినా, ఎంత జాగ్రత్తల కోసం మనం మీటింగ్లు పెట్టినప్పటికీ కూడా దురదృష్టం ఎక్కడో చోట ఏదో సంఘటన జరుగుతూ ఉంది. మరి ఈరోజు సంఘటన అయితే మనం తీసుకున్న జాగ్రత్తల వల్ల నెగ్లిజెన్సీ లేకుండా గతంలో మనం చూసాం. ముందు రోజు సాయంత్రం జరిగితే మరుసటి రోజు ఉదయం వరకు ఇళ్ళకెళ్ళిపోయినా కూడా వాళ్ళకి ఇబ్బందులు గురయ్యారు. అలా కాకుండా అస్వస్థకు గురవగానే హాస్పిటల్కి తీసుకురావటం, ఉదయం ఆరున్నరకే నాకు కానీ రెవెన్యూ సిబ్బందికి కానీ పోలీసులకు కానీ సమాచారం ఇవ్వటం అనేది ఇమీడియట్గా మేమందరం కూడా యాక్షన్లోకి దిగటం జరిగింది. ఏడున్నర కల్లా గౌరవ మంత్రి, కార్మిక మంత్రి సుభాష్ గారు కూడా నాకు ఫోన్ చేసి, నేను తర్వాత వస్తున్నానన్న, కొద్ది దూరంగా ఉన్నాను, మీరు ఇమీడియట్గా అటెండ్ అవ్వండి అంటే కంపెనీ పెద్దలతో కానీ జిల్లా కలెక్టర్ గారితో కానీ పోలీస్ సిబ్బందితో కానీ మాట్లాడి, ఈ హాస్పిటల్తో కూడా మాట్లాడి ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయటం జరిగింది. మరి ఇద్దరిలో ఒక అతనైతే స్టేబుల్గా ఉన్నాడు, అబ్జర్వేషన్లో పెట్టారు, అతనికైతే ఏ విధమైన ఇబ్బంది లేదు. రెండో అతను వెంటిలేషన్ మీద ఉన్నాడు. అతను కొద్ది ఎక్కువగా ఈ కార్బన్ డైఆక్సైడ్ పీల్చటం వల్ల దాన్ని పంపౌట్ చేయటం అనేది మెడికల్ ప్రక్రియ ద్వారా చేస్తూ ఉన్నారు. అతనిదనేది నలభై ఎనిమిది గంటలు గడిస్తే కానీ ఎంతవరకు లోపల తీసుకున్నాడు, బాడీలో ఎంత స్ప్రెడ్ అయింది, ఎంత కార్బన్ డైఆక్సైడ్ని బయటికి రిమూవ్ చేయగలరనే దాని మీద ఆధారపడి ఉంది. అతనిది ఎవ్రీ ఫోర్ అవర్స్కి కూడా హెల్త్ బులెటిన్ ఇస్తామని చెప్పారు. అతనిది రెండు రోజులు పడుతుంది కోలుకోవటానికి కానీ ఏదన్నా ఇబ్బంది ఉన్నా కూడా చెప్పటానికి. మరి ఈ దుర్ఘటన జరగటం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. కంపెనీలు ఇంకా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు హాస్పిటల్లో పెద్దలతో కూడా మాట్లాడటం జరిగింది. ఖర్చుకు కానీ స్పెషలిస్టులు ఎక్కడున్నా రప్పించటంలో కానీ పేషెంట్కి ఏమాత్రం కూడా చిన్న నెగ్లిజెన్సీ కూడా లేకుండా తగు చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. కలెక్టర్ గారికి మాకు మేము అదే కూడా ఇక్కడ కూడా చెప్పడం జరిగింది. ఏ ప్రాంతం వాళ్ళైనప్పటికీ పోస్ట్ ఏదైనప్పటికీ కూడా ప్రాణం కాపాడటంలో చిత్తశుద్ధిగా ప్రయత్నం చేస్తా. భగవంతుడి దయ వల్ల అతను కూడా ఏమీ ఇబ్బంది రాకూడదని చెప్పి కోరుకుంటా ఉన్నా. మానవ ప్రయత్నంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము చేయాల్సిందంతా కూడా నూటికి నూరు శాతం చేస్తామని చెప్పి మీ మీడియా ద్వారా వారి కుటుంబ సభ్యులకు కానీ, వారి మిత్రులకు కానీ, వారి మిగతా ఎంప్లాయీస్కి కానీ తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ఎవ్రీ ఫోర్ అవర్స్కి క్లోజ్గా మానిటర్ చేస్తూ ఎప్పటికప్పుడు హెల్త్ బులెటిన్ తీసుకుంటూ మెరుగైన వైద్యం కానీ మెరుగైన డాక్టర్లతో ట్రీట్మెంట్ కానీ చేయిస్తామని చెప్పి మాటిస్తూ, ఏ పొరపాటు జరిగినా కూడా తర్వాత కూడా ఉదయం పోలీసులకు కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది, కంపెనీ వాళ్ళకు కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఇంకా లోతుగా ఏదన్నా మానవ తప్పిదం కానీ కంపెనీ తప్పిదం కానీ ఉంటే వారి మీద కూడా తగు చర్యలు తీసుకుంటామని చెప్పి కార్మిక మంత్రి గారి మాటగా నేను చెప్తా ఉన్నాను. వారు కూడా వస్తారు, వారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తూ ఉన్నాం. ఏదన్నా మానవ తప్పిదం కంపెనీ తప్పిదం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది కూడా ఉండదని కూడా మా మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.
సార్, కంపెనీ శ్రీ రక్షిత డ్రగ్స్ వాళ్ళు ఏం చెప్తున్నారు బాధితుల విషయంలో?
ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళు తీసుకున్న ఇమీడియట్ యాక్షన్కి మాత్రం మనం ఏమీ అనలేము. యాక్సిడెంట్ జరుగుతుంది, కంపెనీల్లో ఏదో ఇబ్బందులు జరుగుతాయి. మానవ తప్పిదం కానీ కంపెనీ తప్పిదం కానీ కంపెనీ వల్ల జరిగిన తప్పు ఏదన్నా ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించు, కంపెనీని ఎట్టి పరిస్థితుల్లో వదలం. కానీ అది యాక్సిడెంటల్లీ జరిగితే మాత్రం ఏ విధమైన వాళ్ళకి ఇబ్బంది జరిగినా ప్రాక్టీస్ అంతా మీకు తెలుసు, వాళ్ళకు న్యాయం చేసే విషయంలో రాజీ పడే ప్రసక్తి ఉండదు.
సార్, ఫార్మసీలు ఎక్కువ ప్రమాదాలు ఎక్కువ ఎటువంటి అంటే లీకేజ్ ఎక్కువ జరుగుతుంది. దీనివల్ల ప్రాబ్లం ఏంటి సార్ అసలు?
ప్రాబ్లము అనేది మీకు నాకు కన్నా కంపెనీ వాళ్ళకే ఎక్కువ తెలుసు. ఏ కంపెనీ కూడా అంటే మీరైనా నేనైనా గమనించాల్సింది, ఏ కంపెనీ కూడా వాళ్ళ కంపెనీ రిప్యుటేషన్ పాడవ్వాలి, ఆ కంపెనీలో యాక్సిడెంట్ అవ్వాలని ఏ కంపెనీ కోరుకోదు. అయినప్పటికీ కూడా వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. జరుగుతున్న పరిణామాలు చూస్తున్నప్పుడు ఇంకా వాళ్ళు ఇంకా చాలా మైన్యూట్ థింగ్ కూడా వదలకుండా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. దాన్ని రేపే ఇప్పుడు ఈ ఇంకో గంట గడిలో మా ఎంపీ గారు కూడా ఊర్లోకి దిగుతా ఉన్నారు. పార్లమెంట్ సెషన్స్ అయిపోయాయి, ఇందాక మాట్లాడుకున్నాం కలెక్టర్ గారు, ఎంపీ గారు, నేను. రేపు ఎల్లుండిలో మళ్ళీ ఒక మీటింగ్ కూడా పెట్టి కంపెనీలతో గట్టి హెచ్చరిక జారీ చేయాలా, తగు చర్యలు ఎలా తీసుకోవాలా అనేది ఒక గైడ్లైన్స్ కూడా ఇవ్వాలా అని చెప్పి ఇందాక ఒక టూ అవర్స్ ముందు మాట్లాడుకున్నాం. రేపు ఎల్లుండి ఆ మీటింగ్ కూడా ఉంటుంది. దానికి కూడా మీడియాని కూడా ఇన్వాల్వ్ చేస్తాం. మీ సూచనలు సలహాలు కూడా ఆ మీటింగ్లో తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
Thank you.
So ఈ ఫార్మాసిటీ ప్రమాద ఘటనకు సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రస్తుతం సిఐటియు నాయకులు సత్యనారాయణ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుంటాం. సార్, ఈ ప్రమాద ఘటన ఎలా చూడొచ్చు, ఏం జరిగింది అసలు?
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మా సిటీలో నిత్యం ప్రమాదాలకు నిలయంగా మారింది. ఈ ప్రమాదం అనేటువంటిది ఉదయం ఐదున్నర గంటలకి జరిగింది. హైడ్రోజన్ సల్ఫైడ్ అనేటువంటి వాయువులు విడుదలవ్వడం, ఈ వాయువులు విడుదలైనటువంటి రక్షిత్ డ్రగ్స్ ఫార్మా కంపెనీలో విడుదలైన వెంటనే వీళ్ళిద్దరూ అక్కడ ఉన్నటువంటి విధి నిర్వహణలో ఉన్నటువంటి ఇద్దరు కాంట్రాక్ట్ కార్మికులు, ఒరిస్సా రాష్ట్రానికి చెందినటువంటి కార్మికులు, బాగ్ అనేటువంటి కార్మికుడు ఒకరు, అలాగే గౌడ్ అనేటువంటి కార్మికుడు, వీళ్ళిద్దరు కూడా అస్వస్థకు గురయ్యారు. వీళ్ళిద్దరిని కూడా ఈ కిమ్స్ ఐకాన్కి తరలించారు. అయితే ఒకరి పరిస్థితి ఆందోళనకరంగాను వెంటిలేటర్ మీద చికిత్స పొందుతున్నట్టు, మరొకరి పరిస్థితి బాగున్నట్లుగా ఇప్పుడే ఉన్నటువంటి సమాచారం. అందుకని మెరుగైనటువంటి వైద్య సేవలు అందించాలి, అలాగే సమగ్రమైన విచారణ చేయాలి. ఏదైతే వాయువులు రిలీజ్ అవుతున్నాయో అలాంటి సందర్భంలో స్క్రబ్బర్స్ వాడవలసినటువంటి పరిస్థితి ఉంది. మొన్న చూసాం ఠాగూర్ ల్యాబొరేటరీస్లో ఇన్ టైంలో అంతే కనీసం వైద్య సేవలకి స సకాలంలో తరలించుకుంటా ఇరవై నాలుగు గంటల పాటు వెయిట్ చేయడం వల్ల ముప్పై మంది అస్వస్థకు గురయ్యారు, ఇద్దరు చనిపోయారు. అలాగే సినర్జిన్ కానీ ఏదైతే ఎస్ఎన్సీ ఫార్మాలో కానీ జరిగినటువంటి దాని మీద ఐఫార్ కమిటీ వేశారు. మాజీ ఐఏఎస్ అధికారితో మిశ్రా మేడంతో వేసినటువంటి కమిటీ నివేదిక ఆధారంగా ఎందుకు పరిశ్రమ మీద చర్యలు తీసుకోరు? ఒక పరిశ్రమలో భద్రతా యొక్క లోపాల మీద భద్రతా ఆడిట్ నిర్వహించి ఆయా చర్యలు చేపట్టుంటే ఇట్లాంటి ప్రమాదాలు జరిగి ఉండవు. కానీ ప్రమాదాలకి నిలయంగా మారుతున్నటువంటి ఈ ప్రమాదాల మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వ అధికార యంత్రాంగం మద్దు నిద్రలో ఉంది. ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టకపోవడం వల్లనే కార్మికుల యొక్క ప్రాణాలు అరిచేతులు పెట్టుకుని క్షణ క్షణ భయాందోళనలో విధులు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ అధికార యంత్రాంగం ఇప్పటికైనా ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టండి. అన్ని పరిశ్రమలు ఆడిట్ నిర్వహించండి. తొంభై ఆరు పరిశ్రమలు ఒకే నెలలో సెంట్రల్ ఇన్స్పెక్షన్కి వచ్చాయి, కానీ పది పరిశ్రమలే ఇన్స్పెక్షన్ చేసే ఆడిట్ నిర్వహించారు. ఎనభై ఆరు పరిశ్రమలు ఆడిట్ నిర్వహించలేదు. ఆ ఆడిట్ నిర్వహించకపోవడం వల్లే సినర్జిన్లో కానీ అక్కడ ఉన్నటువంటి ఎస్ఎన్సీ ఫార్మాలో కానీ ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. అందుకని ఇప్పటికైనా సమగ్రమైన విచారణ చేయండి. ఇలాంటి ప్రమాదం మీద ఏదైతే గాయప అస్వస్థకు గురయ్యారో ఆ కార్మికులకి సరైన వైద్యం అందించండి, మెరుగైన వైద్య సేవలకి తరలించండి. అలాగే ప్రభుత్వ అధికారి యంత్రాంగం ఇప్పటికైనా జరిగినటువంటి లోపాలన్నింటి మీద ఆయా పరిశ్రమల మీద నోటీసులు ఇవ్వాలని, అలాగే గతంలో ఐఫార్ కమిటీ వేసినటువంటి నివేదిక ఆధారంగా వచ్చినటువంటి ఆధారాల మీద చర్యలు చేపట్టాలని, ఐఫార్ కమిటీ నివేదికను బయటపెట్టాలనేసి మేము ప్రభుత్వ అధికార యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, ఇప్పుడు ఉదయం మీరు కంపెనీ దగ్గరికి వెళ్ళారు, ప్రమాదం జరిగిన వెంటనే మీకు సమాచారం అందింది, మీరు వెళ్ళారు. కంపెనీ యాజమాన్యం ఏం చెప్తుంది, అప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నారు బాధితులు?
మొత్తం డ్యూటీలో పదహారు మంది విధులు నిర్వహిస్తున్నారు. అందులో బ్లాక్లో ఏదైతే పీబీ వన్ అంటే ప్రొడక్షన్ బ్లాక్ ఒకటిలో ఇది జరిగింది. కేకే త్రీ హండ్రెడ్ అనేటువంటి రియాక్టర్ దగ్గర ఇది జరిగినటువంటిది. ఈ జరిగినటువంటి ఘటన మేము వెంటనే సమాచారం కార్మికుల ద్వారా తెలియడంతో వెళ్ళాం. వెళ్ళిన తర్వాత పదహారు మంది అందులో విధులు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు ఇతర ఏరియాల్లో ఉండడం, ఆ బ్లాక్ ఏదైతే రియాక్టర్ ఉందో ఆ రియాక్టర్ దగ్గర వీళ్ళిద్దరే ఉండడం, వీళ్ళిద్దరూ కూడా ఆ స్పృహ తప్పి కుప్పకూలిపోవడంతో వీళ్ళిద్దరిని తోటి కార్మికులు బయటికి తరలించడం, వైద్య సేవలకు తరలించినటువంటి పరిస్థితి. భయాందోళనకు గురవుతున్నారు. నిత్యం ఇలాంటి ప్రమాదాలతో పరుగులు తీస్తున్నారు. అరిచేతుల ప్రాణాలు పెట్టుకుని క్షణక్షణ భయాందోళనకు గురవుతున్నారు. అందుకని ఇట్లాంటి భయాందోళన నుండి కార్మికుల్ని కాపాడడం కోసం కార్మికులకి విశ్వాసం కలిగేటట్లుగా ప్రభుత్వ అధికార యంత్రాంగం చర్యలు ఉండాలని డిమాండ్ చేస్తున్నాం.
సో ఇప్పుడు ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఒరిస్సాకు చెందిన వాళ్ళు. సో వారి కుటుంబ సభ్యులకు సమాచారం అందించారా? వాళ్ళు లేని పరిస్థితి?
ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం, ఏదైనా జరిగినటువంటి ఘటన ఆధారంగా వెంటనే ఆ కుటుంబాలకు సమాచారం అందజేయాలి. ఆ కుటుంబాలకు సమాచారం అందించేటువంటి పరిస్థితి కూడా లేదు. మనం చూసాం ఠాగూర్ ల్యాబొరేటరీస్లో కుటుంబాలకు సమాచారం లేదు, చనిపోయినటువంటి వాళ్ళకి సరే సరైన సమాచారం లేదు. యాజమాన్యాలు విషయాల్ని గోప్యంగా ఉంచుతున్నారు. దీనివల్లనే మరింత ప్రమాదాలు జరిగిన తర్వాత ఆ అస్వస్థకు గురైనటువంటి వాళ్ళ పరిస్థితి ఆందోళనకరంగా మారుతూ ఉంది. అందుకని సకాలంలో వైద్య సేవలు అందించడం, కుటుంబ సభ్యులకు సమాచారం అందించడం, ఆ షిఫ్ట్లో డ్యూటీలో ఎంతమంది కార్మికులు ఉన్నారు, ఎంతమంది సురక్షితంగా ఉన్నారు, ఎంతమంది అస్వస్థకు గురయ్యారు, ఎంతమంది గాయపడ్డారు అనేటువంటి వివరాలు ఎప్పటికప్పుడే యాజమాన్యాలు ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు బయట పెట్టాలనేది మా C I T U demand.
Thank you. ఇది ఇక్కడ పరిస్థితి. ఈ హాస్పిటల్లో ఏదైతే ఈ దుర్ఘటనకు సంబంధించి చికిత్స పొందుతున్నారో వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది, మరొకరి పరిస్థితి అయితే కొంచెం వైద్యం మెరుగ్గా అందుతుందని నాయకులు చెప్తున్నారు. అయితే ఇటువంటి ప్రమాదాలు ఈ పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో జరుగుతున్నప్పటికీ అధికారులు నిమ్మక నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారని కార్మిక నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఒక ఫార్మాలో సేఫ్టీ ఆడిట్ నిర్వహించారని, ఆడిట్ నుంచి వచ్చిన ఏదైతే నివేదిక ఉందో దాన్ని బయట పెట్టాలని వీరు కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Vishaka నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.